హలో అండి అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GK looks all in one Telugu channel. ఈ యొక్క వీడియోలో మన యాష్ సార్ అంటే మన సీఈఓ గారు మనకి ఈ మూడు క్వశ్చన్లు ఎందుకు ఇచ్చారు, ఈ మూడు క్వశ్చన్లో మనం తెలుసుకోవాల్సిన అర్థాలు ఏంటి, ఏ రకంగా ఆయన హింట్స్ ఇచ్చారనేది మనం తెలుసుకుందాం. కొంచెం డీప్గా అనాలిసిస్ చేస్తాము. అది నాకు తెలిసినంత వరకు నేనే చెప్తున్నాను. ఒకవేళ నేను చెప్పింది కరెక్ట్ అంటే అంతా చూసిన తర్వాత కింద ఎస్ అని పెట్టండి, ఓకేనా? కాబట్టి ప్రతిదీ మనం అనాలిసిస్ చేస్తే అసలు ఎందుకు ఈ క్వశ్చన్స్ ఇచ్చారనేది మనకు తెలుస్తుంది. ఎందుకంటే మన ఫౌండర్స్ చాలామంది క్వశ్చన్స్ ఆయన ఇచ్చేదానికన్నా మన్నే మీకు నచ్చినట్టు పెట్టమంటే బాగుండేది కదా అన్నారు. బట్ లక్షల మంది ఫౌండర్స్ ప్లస్ అఫిలియేట్స్ కూడా ఉన్న మన ఈ ఆన్పాసివ్లో ఎవరికి వాళ్ళని పర్సనల్గా పెట్టమన్నా ఒక లక్ష నుంచి 2 లక్షల మంది పెట్టారనుకోండి మెసేజ్లు, అవన్నీ కూడా వాళ్ళు వెరిఫికేషన్ చేయడానికి చాలా టైం తీసుకుంటుంది అన్నమాట. కాబట్టి ఈ రకంగా పోలింగ్ సిస్టమ్ పెట్టారు కాబట్టి మూడే మూడు ఆన్సర్లు ఉంటాయి, దాన్ని బట్టి వాళ్ళకి కొద్దిగా క్లారిటీ వస్తుంది, ఓకేనా? మనం ఇంకా డీప్గా అనాలిసిస్ చేద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పట్లాగే లైక్ చేయండి, అలాగే ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా వీడియోని షేర్ చేయండి, అలాగే మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ముందుగా దీంట్లో మనకు ఆయన ఏమి ఇచ్చారు క్లూస్ అనేది మనం తెలుసుకుందాం. ముందు ఫస్ట్ క్వశ్చన్ చూసుకున్నట్టయితే మనందరి డ్రీమ్ ఉమ్మడి కళ, అంటే మనందరి కళ అనేది ఒకేలాగుంది, మరి ఆ కళకి మీరు ఏకీభవిస్తున్నారా లేదా అన్నట్టుగా ఫస్ట్ క్వశ్చన్ అనమాట. అంటే ఇప్పుడు యాస్ సార్కి ఒక ఫుల్ ఒక కళ ఉందన్నమాట, ఒక విజన్ ఉంది, ఆ విజన్తో మనం ఏకీభవిస్తున్నామా లేదా అనేది ఫస్ట్ క్వశ్చన్. కాబట్టి ఇక్కడ మనం ఏమంటున్నాం, పూర్తి నిబద్ధతతో ఉన్నాము, ఏదైనా సరే మీతో మేము నడుస్తాము అని చెప్పి మ్యాక్సిమం అందరూ ఈ రకంగానే ఆన్సర్ ఇచ్చి ఉండొచ్చు. ఎందుకంటే కంపెనీ ఏం చేస్తే అదే కదా మనం కూడా చేయాల్సింది, మనం పర్సనల్గా చేసేది ఏమీ లేదు. లేదు మీకు కంపెనీ మీద పూర్తిగా నమ్మకం లేదు, అప్పుడు మీరు రెండో దాన్ని సెలెక్ట్ చేసుకోవాలి. కొంతవరకు మాత్రమే నేను మిమ్మల్ని నమ్ముతాను, కొంతవరకు నేను నమ్మడానికి కొంచెం ఇంట్రెస్ట్గా లేను అనేది. లేదు మీకు కంపెనీ మీద పూర్తిగా నమ్మకం లేదనుకోండి, లాస్ట్లో అది పెట్టుకోవాలి, నాకు ఎటువంటి నమ్మకం కంపెనీ మీద లేదు అని. అంటే ఆయన విజన్ గురించి అడిగిన క్వశ్చన్ మాట ఫస్ట్ క్వశ్చన్ అనేది. ఇంకా నెంబర్ 2 క్వశ్చన్లో ఇక్కడ మనకు కొంచెం చాలామంది కన్ఫ్యూజ్ అవుతున్నారు అనమాట. ఈ కళను సాధించడానికి మీరు ఎంతకాలం కట్టుబడి ఉంటారు, అంటే ఇప్పుడు ఏదైతే జరుగుతుందో అది జరగడానికి మీకు ఎంతకాలం ఓపిక ఉంది, 90 రోజుల దాకా మాకు ఓపిక పడతాము, 180 రోజులు మాత్రం ఓపిక పడతాము అనేది ఫస్ట్ సెకండ్ ఆన్సర్స్. మూడోది ఏంటంటే కాలపరిమితి లేదు, అంటే మీరు ఎప్పుడు తెస్తారో అప్పుడు తీసుకురండి, మేము దానికి కట్టుబడి ఉన్నాం అన్నట్టుగా మనకి ఇక్కడ ఆన్సర్ అన్నమాట. ఇక్కడ కూడా ఆయన ఏం చెప్తున్నారంటే స్టార్టింగే 90 రోజులు పెట్టాడు ఆయన. ఇక్కడ మనం గమనించాల్సింది మన వేస్తారు స్టార్టింగ్ మినిమం తక్కువలో తక్కువ 90 రోజులే పెట్టారు, నెల రోజులు కానీ 2 నెలలు కానీ పెట్టాల. 90 రోజులు అంటే ఇప్పుడు మనం లెక్కేసుకున్నట్టయితే ఆగస్టు 1కి అయితే మనకి ఈ యొక్క పాపప్ వచ్చింది. ఆగస్టు 1 నుంచి 90 రోజులు లెక్కేసుకున్న అక్టోబర్ ఎండింగ్ వెళ్ళిపోద్ది అన్నమాట, అంటే అక్టోబర్ 30 ఆ రేంజ్కి వెళ్ళిపోద్ది. లేదు 180 రోజులు సెలెక్ట్ చేసుకున్నాం అనుకోండి, అంటే అప్పుడు దాకా మీరు ఓపిక పట్టగలరు అనుకుంటే ఆగస్ట్ లాస్ట్ అంటే ఆగస్ట్ 31 దాకా వెళ్ళిపోద్ది.
కాలపరిమితి లేదనుకుంటే ఇంకా ఆయన ఇంట్రెస్ట్ బట్టి ఆయన నెలలో తెస్తారా, 15 రోజుల్లో తెస్తారా, 2 నెలల్లో తెస్తారా, 3 నెలల్లో తెస్తారా, ఏదైనా సరే ఇంకా ఆయన అక్కడ జరిగిన వర్క్ బట్టి దాన్ని బట్టి డిపెండెన్సీ బట్టి తెస్తారన్నమాట. ఇంకా దానికి మనం అగ్రి చేసినట్టు. లేదు మనం 90 రోజుల కన్నా ఓపిక పట్టలేమనుకుంటే 90 రోజులు, లేదు 180 రోజుల దాకా ఆగలంటే 180 రోజులు. వీటి వల్ల ఆయనకు ఒక క్లారిటీ వస్తుంది, అసలు మన ఫౌండర్స్లో ఎంతమంది ఎంతకాలం ఓపికగా ఉండడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారని. అంతేగాని వీటిలో మీరు 90 రోజులు పెట్టినంత మాత్రాన ఆయన ఐడి తీసేయడం లాంటివి ఉండవన్నమాట. జస్ట్ ఏంటంటే క్వశ్చన్ అడిగారు, ఆ క్వశ్చన్లో ఏ రకంగా స్పందిస్తున్నారు జనాలు అనేది తెలుసుకోవడం కోసం. చాలామంది ఏం చేస్తున్నారంటే 1 3 1 అన్నట్టుగా కొన్ని జరుగుతున్నాయంట. వాళ్ళకి ఓన్ డెసిషన్ తీసుకునే అవకాశం ఇవ్వాలండి, అంతేగాని మన సొంతంగా ఇదే ఆన్సర్ ఇవ్వు అదే ఆన్సర్ ఇవ్వు అని చెప్పకూడదు. వాళ్ళు ఏమనుకుంటున్నారు, వాళ్ళ మనసులో ఏముందో మనకు తెలియదు కదా. కానీ అందరికీ మనం వాల్యూ ఇవ్వాలి, <clears throat> అందరికీ మనం గుర్తింపు ఇవ్వాలి, వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్న దాన్ని బట్టి వాళ్ళు క్వశ్చన్ పెడతారు. ఇంకా నెంబర్ 3 చూసుకున్నట్టయితే దీంట్లోనే మనకి ఇంకా పెద్ద మీనింగ్ ఉందన్నమాట. ప్రజెంట్ మనం గమ్యస్థానం అంటే మనం ఏదైతే చేరుకోవాలనుకుంటున్నామో ఆ పొజిషన్కి మనకు వెళ్ళాలంటే, ఓకే ఈజీగా అర్థమయ్యేలా చెప్తున్నాను చూడండి. మనం ఏదైతే పొజిషన్కి చేరుకోవాలనుకుంటున్నామో ఆ పొజిషన్కి చేరుకోవడానికి ప్రజెంట్ ఉన్న సిస్టమ్, అండ్ బైక్స్ అయ్యని వాహనాలు అన్నారు, మనం సిస్టమ్ కింద అర్థం చేసుకుందాం. ప్రజెంట్ ఉన్న సిస్టమ్ ఏంటి, మన ఆన్పాసివ్ సిస్టమ్ అనేది కొద్దిగా ఇబ్బందుల్లో ఉంది. ప్రాక్టికల్గా అయినా రియాలిటీగా అయినా ఇబ్బందులు ఉందని ఖచ్చితంగా మనందరికీ తెలుసు. ఎందుకంటే అక్టోబర్లో స్టార్ట్ అయింది, 2024 అక్టోబర్లో స్టార్ట్ అయిన ఓఎస్ అనేది ఇప్పుడు దాకా ఎటువంటి చేంజెస్, ఎటువంటి అప్డేట్స్ లేవు. ఇంకా ఉన్న అప్డేట్స్ని కూడా తగ్గించారు. అంటే అందులో ఉన్న ప్రొడక్ట్స్ కనిపించట్లేదు, అందులో ఉన్న కొన్ని ఆప్షన్స్ కనిపించట్లేదు, ఎన్డీఏ సిగ్నేచర్ కనిపించట్లేదు, మనం చేసిన ప్యాకేజ్ కట్టిన బిల్లింగ్ కనిపించట్లేదు, సబ్స్క్రిప్షన్ తీసుకున్న ఓ కనెక్ట్ కనిపించట్లేదు, ఇవన్నీ కూడా మ్యాక్సిమం కనిపించట్లేదు అన్నమాట. అంటే కొన్ని రకాల కంప్లైంట్స్ వచ్చినాయి కాబట్టి ఆయన అక్కడ నేను తీస్తానని చెప్పాడు ఆల్రెడీ. మన యాస్ సార్ ఒక పాపప్లో చెప్పాడు, పలానా కొన్ని కంప్లైంట్స్ ఉన్నాయి ప్రజెంట్ ఇవన్నీ వర్క్ అవ్వవు కాబట్టి నేను వాటిని తీసేస్తానని చెప్పాడు అనమాట. కాబట్టి మన పాత వాహనం అంటే మన పాత సిస్టమ్ అనేది మనం ఇక్కడ ఈజీగా అర్థం చేసుకోవచ్చు. అంటే నాకు అర్థమైంది నేను చెప్తున్నానండి, ఇదే కరెక్టా అంటే అది మీ ఇంట్రెస్ట్ బట్టి ఉంటుంది. నాకు అర్థమైన విధంగా నేను చెప్తున్నా అంతే, ఒకళ్ళని ఏదో తప్పు పడ్డాను కాదు, నాకు అర్థమయ్యే విధంగా మీకు అర్థమయ్యే విధంగా మొత్తం చెక్ చేసుకుంటేనే కదా మనకు ఒక ఐడియా వస్తుంది. కాబట్టి మన పాత సిస్టమ్ అనేది ఇబ్బందులో ఉంది కాబట్టి నేను కొత్త సిస్టాన్ని తేవాలనుకుంటున్నాను అన్నట్టుగా మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. దానికి ఆన్సర్ మనమే ఇచ్చాం, కొత్త సిస్టాన్ని అయినా కొంచెం స్పీడ్గా తీసుకొచ్చి దాంతో మనం ముందుకు వెళ్ళడానికి ఇంట్రెస్ట్గా ఉన్నాము అన్నట్టుగా ఆన్సర్ ఇచ్చాం చాలామంది. లేదు పాత సిస్టమ్ అంటే మన ఆన్ బేస్నే మళ్ళీ రీమోడలింగ్ చేసి వచ్చేదాకా ఓపిక పడతాం. కాబట్టి ఈయన బైక్ రకంగా చెప్పాడు, మనం సిస్టమ్ పరంగా చెప్పుకుంటున్నాం. మన పాత సిస్టమ్ అంటే ఆన్ బేస్లో కొన్ని ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి దాన్ని కొద్దిగా పక్కన పెట్టి కొత్త సిస్టాన్ని ముందు, అంటే మన గమ్యస్థానం చేరుకోవాలంటే మనం ఏదైతే విజన్ ఉంది, మనం 10 మందికి సాయం చేయాలి, 10 మందికి డబ్బులు ఇవ్వాలన్న విజన్ ఉంది కదా మన యాష్ గారికి. ఆ యాష్ గారి విజన్ సక్సెస్ అవ్వాలంటే పాత దాన్ని పట్టుకొని ఉంటే ఇప్పుడు ప్రజెంట్ వర్క్ అవ్వదన్నమాట. కాబట్టి కొత్త దాంట్లోకి వెళ్ళాలి, కొత్త సిస్టమ్ను మనం తీసుకురావాలి అని చెప్పి ఎంతమంది ఓటేస్తారనే దాని గురించి ఆయన పెట్టారన్నమాట. కాబట్టి మనం కొత్త సిస్టమ్ గురించి ఇంట్రెస్ట్ చూపిస్తున్నట్టుగా ఓటేసాం. అంటే ఏదైనా సరే ముందు రావాలి కదా, పాత సిస్టమ్ రిపేర్ చేసి తేవాలని టైం తీసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి కాబట్టి కొత్త సిస్టాన్ని తేవండి ముందుగా, దాని ద్వారా మనం ముందుకు వెళ్దాం, దాని ద్వారా మేము ఎంతో కొంత ఎర్నింగ్ సంపాదించుకుంటాం అన్నట్టుగా మనం ఆన్సర్ ఇచ్చాం. ఇంకా మూడోది ఏంటంటే అసలు నాకు ఖచ్చితంగా తెలియదు, అసలు మీరు ఏం చేస్తున్నారనేది నాకు కొద్దిగా క్లారిటీ అనేది లేదు. నేనైతే ఇంకేదైనా కొత్త ఆప్షన్ ఉంటే దాన్ని ఓకే చేయడానికి ఇంట్రెస్ట్గా ఉన్నాను అన్నట్టుగా మూడోది మాట. ఓకేనండి, మీకు క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నాను. ఆయన మనకి చెప్పింది వాహనం అన్నారు. వాహనం అంటే ఏంటి? మన సిస్టమ్ అనుకోవాలన్నమాట. సిస్టమ్ అంటే ప్రజెంట్ ఉన్న సిస్టమ్ ఏంటి మనది ఆన్పాసివ్ సిస్టంలో మనందరం కూడా మీరు కానీ నేను కానీ కొంతమంది అప్లెట్స్ కానీ అందరం జాయిన్ అయ్యాం. కాబట్టి ఇక్కడ ఆన్పాసివ్ సిస్టాన్ని కొద్దిగా ప్రాబ్లమ్స్, కొన్ని రకాల ఇబ్బందులు, అలాగే దానికి అన్నీ జరుగుతున్నాయి. కాబట్టి ఆ సిస్టాన్ని మనం కొద్దిగా పక్కన పెట్టి కొత్త సిస్టాన్ని తేడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నాను అన్నట్టుగా గత 6 నెలల ముందు నుంచి, అంటే దాదాపు ఒక 3-4 నెలల ముందు నుంచి కూడా మన యాస్ గారు కానివ్వండి, దిలాన్ సార్ కానివ్వండి, ఇండైరెక్ట్గాను డైరెక్ట్గాను మనకు చెప్పారు. ఎందుకు చెప్తున్నారు ఇవన్నీ కూడా అంటే మనం రెడీగా ఉండడానికి. అప్పటికప్పుడు మనం ఆన్పాసివ్ అని చెప్పి కొద్దిగా ఇదిగా ఉన్నప్పుడు మైండ్ థింక్ చేసినప్పుడు ఒకేసారి కొత్త సిస్టమ్ తెచ్చారనుకోండి, మనం డీలా పడిపోతాం. ఏంటి ఆన్పాసివ్ అని చెప్పారు మొన్నటిదాకా, ఇప్పుడు ఒకేసారి కొత్త తెచ్చారు ఏంటి అని చెప్పి డీలా పడిపోయి ఇబ్బంది పడతాం. కాబట్టి ఆయన ముందు నుంచి ఇంట్లో ఇచ్చుకుంటూ వస్తున్నాడు అనమాట. ఇక్కడ పాపప్ మెసేజ్ల్లో కూడా అయ్యే ఉంది, మీరు క్లారిటీగా అర్థం చేసుకుంటే తెలుస్తుంది. అంతకుమించి మీరు డీప్గా ఇంకా మనకు ఆన్పాసివ్ నెక్స్ట్ వచ్చేది ఇంకేది రాదనుకుంటే అది మనం ఏం చేయలేమండి. ఎందుకంటే ఆయన చెప్పేది నేను చెప్తున్నాను, అది కూడా మీరు అర్థం చేసుకునే విధంగా ఉండాలన్నమాట. అప్పుడే మీకు కూడా క్లారిటీ అనేది వస్తుంది. కాబట్టి నెక్స్ట్ వచ్చేది కొత్త సిస్టమ్ అన్నట్టుగా మనకు అర్థమవుతుంది క్లారిటీగా. ఆ కొత్త సిస్టమ్ కూడా మన ఆన్పాసివ్ లాగే ప్రోడక్ట్స్ ఉంటాయి. అంటే ఆన్పాసివ్లో ఓ కనెక్ట్ ఉందనుకోండి, అందులో కూడా ఒక రకమైన video conference tool, audio conference tool ఉంటాయి. కానీ పేర్లు మారతాయి, అలాగే మొత్తం సిస్టమ్ అంతా మారిపోద్ది. అందులో ప్రతి ఒక్కరు కూడా కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, డైరెక్ట్గా రారు. ఇప్పుడు జీకే లుక్స్ అనే వ్యక్తి ఆన్పాసివ్లో ఫౌండరో లేదా అఫిలియేటో, కొత్త సిస్టమ్ వచ్చిన తర్వాత ఇక్కడ జీకే లుక్స్ అనే వ్యక్తి ఆటోమేటిక్గా దాంట్లోకి జనరేట్ అయిపోతాడంటే అవడు. మనం మళ్ళీ ఫ్రెష్గా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఎందుకంటే ఫ్రెష్ రిజిస్ట్రేషన్ లేకపోతే ఏం జరుగుద్దంటే చాలామందికి మెయిల్స్ పోయినాయి, చాలామందికి ఓ మెయిల్లు పోయినాయి, ఇవన్నీ కూడా కొన్ని రకాల ఇబ్బందులు ఉన్నాయి. కాబట్టి పాత సిస్టంలో కొత్త సిస్టమ్ని కలపకూడదు అన్నమాట. రూల్స్ అండ్ గైడ్లైన్స్, రూల్స్ ప్రకారం పాత సిస్టమ్కి వచ్చే నామ్స్, గైడ్లైన్స్, దానికి తీసుకున్న మిగతా ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా వేరే, కొత్త సిస్టానికి అంతా కూడా వేరే ఉంటాయి అన్నమాట. కాపీ రైట్స్ ఇవన్నీ ఉంటాయి కదా, అన్నీ వేరే ఉంటాయి. కాబట్టి కొత్త సిస్టంలో మనకంతా కూడా డిఫరెంట్గానే ఉంటుంది. ప్రోడక్ట్ చూడడానికి సేమ్ ఫీచర్స్తో కొంచెం అటు ఇటుగా ఉన్నా సరే మొత్తం సిస్టమ్ అంతా కూడా కొత్తది. ఈజీగా చెప్పాలనుకోండి, ఇప్పుడు గతంలో మనకి హీరో హోండా ఉందండి. ఈజీగా చెప్తున్నాను మీకు అర్థం విధంగా. గతంలో మనకి హీరో హోండా అనే పేరుతో బైక్స్ వచ్చాయి. దాని తర్వాత హీరో వేరు, హోండా వేరు. కాబట్టి వీళ్ళు ఏమనుకున్నారంటే సపరేట్ సపరేట్గా బిజినెస్ పెట్టడానికి ఇంట్రెస్ట్ చూశారు. కాబట్టి హీరో సపరేట్ బ్రాండ్ అయింది, హోండా సపరేట్ బ్రాండ్ అయింది. అలాగని చెప్పి మొదట్లో వచ్చిన హీరో హోండాను పక్కన పడేసామంటే లేదు, ఇప్పటికీ కూడా హీరో హోండా బైక్స్ వాడుతున్నారు. అంటే స్టార్టింగ్ ఏదైతే వచ్చిన విజన్ ఉందో ఆ విజన్ మనకు ముఖ్యం. తర్వాత పేరు మారిందా లేదా అనేది తర్వాత విషయం. అదైనా ఇదైనా సరే అదే వస్తువు, అదే బైక్, కానీ కంపెనీలు మారినాయి, చేసే వాళ్ళు తయారు చేసే వాళ్ళు మారారు, కొద్ది సిస్టమ్ అనేది అప్డేట్ అయింది. కానీ తెచ్చిన విజన్ ఏంటి? పలానా వెహికల్ తేవాలి, పలానా ప్రైజ్లో తేవాలి, పలానా మైలేజ్ రావాలి, ఇవన్నీ కూడా వాళ్ళిద్దరూ ఈ రకంగా చేసుకుందన్నమాట. ఈ రకంగానే మనకి ఇప్పుడు ప్రజెంట్ బ్యాక్గ్రౌండ్లో నడుస్తున్న ఆన్ ప్యాసివేనా లేదా నెక్స్ట్ కొత్త బిజినెస్ అయినా, ఇవన్నీ కూడా మనం ఆలోచించాలి. ఇంకా డీప్గా అనేది మనకి సీఈఓ గారు వచ్చి పూర్తిగా చెప్తారు. నాకున్న అనాలిసిస్ ప్రకారం ఆయన చెప్పిన కొన్ని రకాల ఉదాహరణల ప్రకారం నేనైతే మీకు ఈ వీడియోలో చెప్పడం జరిగింది. నెక్స్ట్ వచ్చేది మ్యాక్సిమం కొత్త సిస్టంగానే మనకి ఎక్కువగా కనిపిస్తుంది అన్నమాట. ఓకేనా? కాబట్టి అందరూ అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. ఇప్పటికైనా సరే కొద్దిగా సిస్టమ్ అనేది మన చేతికి వచ్చేదాకా మీ పనులు మీరు చేసుకోండి, ఎవరిని ఇబ్బంది పెట్టద్దు, అలాగే మీరు ఇబ్బందులు పడద్దు. ఓకేనా? అలాగే నేను చెప్పిందంతా కరెక్ట్ అనిపిస్తే మీకు కింద ఎస్ అని చెప్పి కామెంట్ చేయండి, నాకు కూడా క్లారిటీ వస్తుంది. అలాగే నేను వన్ ఆపర్చునిటీలో థర్డ్ ర్యాంక్లో అయితే ఉన్నానండి. ఫ్రీగా వచ్చే కాన్సెప్ట్లో నేనైతే థర్డ్ ర్యాంక్లో ఉన్నాను. నాకు ఒక 25,000 కాయిన్స్ వచ్చినాయి, దాదాపు ఒక 250 రూపాయల దాకా కాయిన్స్ అయితే వచ్చినాయి. ఫస్ట్ ర్యాంక్ ఉన్న వాళ్ళకి 5,000 దాకా కాయిన్స్ వచ్చినాయి, సారీ 5 లక్షల కాయిన్స్ వచ్చినాయి, అంటే 5,000 రూపాయల దాకా క్యాష్ వచ్చిందన్నమాట. ఇంకా మీకు దానికి సంబంధించి మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే కింద నేను లింక్స్ ఇచ్చాను. వన్ ఆపర్చునిటీ, వైరల్ పే అనేది ఒకటి, ఇంటర్లింక్ సంబంధించిన రెండు సపరేట్ సపరేట్ వీడియోలు చూడండి. అలాగే దాని కింద వాట్సాప్ గ్రూప్ ఇచ్చాను, ఫ్రీ మనీ ఎర్నింగ్ కోసం వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి అని, దాంట్లో జాయిన్ అవ్వండి. ప్రజెంటు మనం చేసుకోవాల్సిన మన పని మనం చేసుకుని ఏదైనా ఒక ఎక్స్ట్రా ఇన్కమ్ కోసం వీటి గురించి చెప్తున్నా, అది కూడా ఫ్రీగా.